Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అంటే లాస్ట్ వీడియోలో పర్ణశాల సీతమ్మ వారి నార్చిర అయితే చూసాం కదా. ఈ వీడియో వచ్చేసి మనం పర్ణశాల నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కనిపిస్తుంది, వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తుంది అనుకోండి. వచ్చేటప్పుడు మనం ఆగడానికి అయితే ఈజీగా ఉంటుంది, రోడ్ సైడే ఉంటుంది. చిన్న అరుణాచలం అని చెప్పి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. సో క్లియర్గా మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి. It's almost eight thirty quarter to nine అయిపోయింది అనమాట మేము రిటర్న్ వచ్చేసరికి నైట్. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలో ఉన్న శివాలయాలన్నింటినీ కలిపి ఒకే దగ్గర మనం చూడొచ్చండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా బోర్డులో, ఇక్కడ ప్రత్యేకత ఏంటి అనేది చూసారు కదా, అవన్నీ కూడా మనం ఈ టెంపుల్లో అయితే చూడొచ్చు. ఇక్కడ మెయిన్ మనం శ్రీచక్రలింగం కానీ, శ్రీపాదలింగం కానీ, స్ఫటికలింగం కానీ, అలానే అర్ధనారీశ్వర లింగం కానీ, పాదరసలింగం ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రం అని కూడా అంటారు. ఇది వచ్చేసి నర్సాపురం అనే గ్రామంలో అయితే ఉంది. లోపలికి అయితే వెళ్దాము. సో ఇక్కడ ముందుగా మనకి వినాయకుడి దర్శనం అయితే కలిగింది కదా. ఇది అరుణాచలం అని పిలవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అరుణాచలంలో మనం చూసేటట్టు అష్టదిక్పాలక లింగాలు అని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. అరుణాచలం ఎవ్వరు వెళ్ళలేకపోయినా ఈ ఒక్క టెంపుల్ని విజిట్ చేస్తే చాలండి, అక్కడ ఉండేవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కూడా మనకైతే కలుగుతుంది. ఇక్కడ స్టార్టింగ్ ఒక బోర్డు అయితే ఏర్పాటు చేశారు. మనకి పన్నెండు రాసులు ఉంటాయి కదా, ఏ ఏ రాశి వాళ్ళు ఈ అష్టదిక్పాలక లింగంలో ఏ లింగాన్ని పూజించడం వల్ల మంచి జరుగుతుంది అనేది అయితే ఉందన్నమాట. అలానే ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు. ఇది వచ్చేసి అగ్నిలింగం. ఈ వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాల్ని మనం ప్రదక్షిణ చేసి దర్శించడం వలన అరుణాచల గిరి ప్రదక్షిణకి ఎంత విశిష్టత ఉంటుందో ఇక్కడ కూడా అలా మనం ఈ ప్రదక్షిణ చేయటం వలన అంతే విశిష్టత ఉంటుందని అయితే చెప్తున్నారనమాట. అలానే మనకి అరుణాచలం వెళ్ళాము అంటే రమణ మహర్షి ఆశ్రమం అయితే దర్శిస్తారు చాలామంది. సో అది కూడా గుర్తొచ్చేలాగా మనకి ఇక్కడ రమణ మహర్షి గారిని కూడా ప్రతిష్ఠించారనమాట. చూసారు కదా, ఇదంతా కూడా మనకి అరుణాచలం గుర్తొచ్చేలానే ఉంటుంది. సో అందుకే దీన్ని చిన్న అరుణాచలం అని కూడా పిలుస్తున్నారు. ఇదైతే హేమలింగం అనమాట. ఇవన్నీ కూడా బ్రహ్మసూత్ర లింగాలే. ఇవన్నీ పక్కాగా విజిట్ చేయాలి అంటే మాత్రం డే టైం వెళ్ళడం చాలా మంచిది. బట్ ఇలా ఉంటుంది అని అయితే మాకు తెలియదు ముందు. సో నైట్ మేము వెళ్ళేటప్పటికే క్వార్టర్ టు నైన్ అయిపోయింది. వాళ్ళు నైన్ ఓ క్లాక్కి టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారనమాట. మా కోసం అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇంకెవ్వరు కూడా లేరు టెంపుల్లో కూడా. సో మేమైతే వీడియో తీసుకుంటూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే తీసాను.
ఇది వచ్చేసి మనకి సూర్యలింగం అనమాట. అలానే పక్కన అమ్మవారి విగ్రహాలు అవి కూడా ఏర్పాటు చేశారనమాట. బట్ ఆ నేమ్స్ అన్నీ కూడా అక్కడైతే కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. సో అందుకే కొన్ని అయితే తెలుసు, కొన్ని అయితే తెలీదు. అందుకే నేను ఇంకా అయితే ఏం చెప్పట్లేదు. బట్ ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం టైం ఉండేటట్టు చూసుకుని విజిట్ చేయడం చాలా మంచిది. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని పూర్తిగా అయితే కంప్లీట్ కాలేదు. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది టెంపుల్ స్టార్ట్ చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకొన్ని లింగాలు అయితే ఉన్నాయి. సో అవి కూడా చూద్దాము. ఇక్కడైతే బోర్డ్స్ లేవన్నమాట, పైన రాశారు. ఇది వృద్ధిలింగం అని అయితే రాశారు. సో ఇక్కడ దర్శించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వాయులింగం అని అయితే రాశారండి. అలానే పక్కన ఇక్కడ వచ్చేసి జలలింగం అని అయితే రాశారనమాట. సో అది కూడా దర్శించుకున్నాము. తర్వాత మనకి ఆకాశలింగం అని అయితే రాశారు. ఆకాశం అంటే శూన్యం కదా, అందుకే అక్కడ లింగాలు అయితే ప్రతిష్ఠించలేదు. పక్కన ఇక్కడ మనకి వాయువ్యలింగం కూడా ఉంది. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి అరుణాచలంలో మెయిన్ గుర్తొచ్చేది మోక్షద్వారం కదా, దాన్ని కూడా ఇక్కడైతే నిర్మించారనమాట. అందరం కూడా ఈ మోక్షద్వారం ద్వారా మేమైతే వెళ్ళాము. అరుణాచలంలో కొంచెం దగ్గరగా ఇరుకుగా ఉంటుంది, బట్ ఇక్కడ కొంచెం స్పేషియస్గానే ఉంది. ఈజీగా అయితే అందరూ వెళ్ళిపోవచ్చు. సో ఇంక ఇక్కడ ఈ దర్శనం కూడా అయిపోయిన తర్వాత పక్కనే మనకి ఇంకొన్ని అయితే ఉన్నాయి శివలింగాలు, వాటిని కూడా దర్శిద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి నాగదేవత విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. ఇది ప్రత్యేకంగా వేరేగా ఒక టెంపుల్లా అయితే పెట్టారనమాట. ఇవన్నీ కూడా లింగాలే. అలానే ఇక్కడ వచ్చేసి మనకి చంద్రలింగం అయితే ఏర్పాటు చేశారు. ఇంకా కొన్ని ప్రతిష్ఠించవలసిన లింగాలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి మనకి ఇక్కడ సప్తమాతృకలను అయితే ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు, భావనారాయణ స్వామిని చూడొచ్చు, వేణుగోపాల స్వామిని చూడొచ్చు, అలానే అమ్మవారి విగ్రహాలను చూడొచ్చు, కాలభైరవుడిని చూడొచ్చు, వినాయకుడిని చూడొచ్చు. అందరి దేవుళ్ళని మనమైతే దర్శించుకోవచ్చు. ఇది వచ్చేసి కుబేరలింగం. వీటన్నిటిని కూడా మనకి అరుణాచలంలో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఇక్కడ ప్రతిష్ఠించడం విశేషమనే చెప్పుకోవాలి. అరుణాచలం వెళ్ళలేని వాళ్ళైతే ఈ ఒక్క టెంపుల్ని విజిట్ చేస్తే చాలు, ఖచ్చితంగా అరుణాచలంలో ఉండే ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శించినంత భాగ్యం కూడా కలుగుతుంది. ఆ ఫీలింగ్ కూడా ఖచ్చితంగా వస్తుంది. ఈ శివలింగం వచ్చేసి పంచముఖాలతో ఉండే పంచముఖేశ్వర స్వామి లింగం. ఇది మనకి నేపాల్లో అయితే ఉంటుంది. తర్వాత సాలూరులో కూడా పంచముఖేశ్వర స్వామి శివాలయం కూడా ఉంటుంది, చాలా ప్రత్యేకం. ఆ తర్వాత మళ్ళీ నేను ఇక్కడే చూసాను అనమాట.
ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి అద్దాల మండపం. ఇక్కడ కూడా ప్రతి సోమవారం, ప్రతి ఆరుద్ర నక్షత్రానికి, ప్రతి మాస శివరాత్రికి, అలానే పౌర్ణమికి అన్ని రోజులు కూడా ప్రత్యేకంగా పూజలు అయితే జరుగుతాయంట. అలానే మనకి అరుణాచలంలో ఎలా అయితే పూజలు చేస్తారో అలానే ఇక్కడ కూడా చేస్తారంట. ఆ దీపం కానీ అన్నీ కూడా పెడతారంట. ఇది వచ్చేసి ఈశాన్యలింగం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడైతే మనకి కొంతమంది దేవుళ్ళ నమూనా విగ్రహాలను కూడా అయితే ఏర్పాటు చేశారన్నాను కదా, వాటిలో ఇవి కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ జంట నాగులను కూడా ప్రతిష్ఠించారనమాట. ఇంకా మేమైతే చాలా వరకు కవర్ చేయలేదు. సో నాకు టైం ఉన్నంత వరకు, వీడియో తీయగలిగినంత వరకు చాలా వరకు కవర్ చేశానని అనుకున్నాను. బట్ ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలు అవన్నీ కూడా ఉండిపోయాయి అన్నమాట టైం లేకపోవడం వలన. సో మీరు తప్పకుండా విజిట్ చేయవలసిన టెంపుల్స్లో ఈ టెంపుల్ని అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. చాలా బాగుంది. డే టైం విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలానే మెయిన్ ఇక్కడ మనకి అన్నదానం కూడా ఉందన్నమాట. డే టైం మార్నింగ్ వస్తే ఆఫ్టర్నూన్ వరకు ఈజీగా చూసుకోవచ్చు. అయ్యప్ప స్వామి విగ్రహం, సాయిబాబాని, అలానే కొంతమంది గురువుల్ని ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని మన చేతితో స్వయంగా మనమే అభిషేకించుకునే అదృష్టం అయితే ఉంటుందన్నమాట. అండ్ లోపల విగ్రహాన్ని అయితే వీడియో తీయడానికి లేదనమాట. గర్భగుడిలో ఉన్న శివలింగం మీద అయితే చిన్న చిన్న వెయ్యి ఎనిమిది లింగాలను అయితే చెక్కబడి ఉంది. అండ్ ఇలా బయటికి వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఒక పుట్ట లాంటిది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. వెనకాల నిజంగా పుట్ట ఉంది, అందుకే ఇక్కడ నాగేంద్రుడిని అలానే కుమారస్వామిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక బోర్డు మీద రాశారనమాట. ఇక్కడ మనకి నాగేంద్రుడు వచ్చేసి లోపల గర్భగుడిలో ఉండే స్వామివారిని అయితే దర్శించుకుని అభిషేకిస్తూ ఉంటారంట. సో చాలా ప్రత్యేకం కదా. ఇవన్నీ కూడా మేము దర్శించుకుని ఆల్మోస్ట్ బయటకు వచ్చేటప్పటికి నైన్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, రాజగోపురం అంటే అరుణాచలంలో ఉండే పెద్ద పెద్ద రాజగోపురాలు ఎలా ఉంటాయో అలాంటిది ఒక్కటైతే నిర్మిస్తున్నారు. సో దానికోసం విరాళాలు అయితే సేకరిస్తున్నారనమాట. సో ఎవరికి తోచినంత వాళ్ళైతే రాయొచ్చు. అలానే మనకి ఒక ప్యాంప్లెట్ అయితే ఇచ్చారు. సో దాంట్లో మనం ఎంత ఇవ్వగలిగితే అంత రాస్తే మన పేరున అవైతే నిర్మాణంలో ఉపయోగిస్తారనమాట. అలానే ఇక్కడ నవరత్న లింగాల్ని కూడా ఏర్పాటు చేశారు. నేనైతే ఫస్ట్ టైం వీటిని చూడటం, నేనైతే ఎక్కడా చూడలేదు వీటిని. ఇంకా అలా మాకైతే ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. మా కోసం అక్కడ ఉండే పంతులు అయితే చాలా వరకు వెయిట్ చేశారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కూడా విజిట్ చేసాం. ఇంకా టైం ఉంటే ఇంకా చూడగలిగితే బాగుండని అయితే అనిపించింది. సో మనకి గర్భగుడిలో ఉండే శివలింగం అయితే ఇలా కనిపిస్తుంది అనమాట.
సో పెద్ద బోర్డు అయితే ఏర్పాటు చేశారు. ఈజీగా మనం అయితే ఐడెంటిఫై చేయొచ్చు. రోడ్ రోడ్డును ఆనుకుని అయితే ఉంది. అలానే ఇక్కడ మనకి ఒక పెద్ద కుమారస్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారనమాట. సో ఇక్కడ ఒక బోర్డు మీద రాశారు ఇవన్నీ కూడా ఎలాగా నిర్మిస్తున్నారు ఏంటి అనేది కూడా ఉంది. ఇక్కడ మనకి కుమారస్వామి విగ్రహం వచ్చేసి ఇరవై ఒక్క అడుగులు అయితే ఉందన్నమాట. చూసారు కదా. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Stay tune to my channel.